రేషన్ బియ్యానికి సంబంధించి 3 నెలల రేషన్ బియ్యం పంపిణీ పూర్తి స్థాయిలో దాదాపు 98% రేషన్ బియ్యం పంపిణీ జరిగింది. అయితే వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని గిరిజన ప్రాంతాల ప్రజలకు అనుకూలంగా కూడా ముందుగానే, అంటే ఈ వాగులు వరదలు వచ్చే నేపథ్యంలో వారికి ఇబ్బందులు తలెత్తకుండా 3 నెలల ముందుగానే కూడా ఈ రేషన్ బియ్యం పంపిణీ అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు పూర్తి స్థాయిలో కొన్ని చర్చలు అయితే కొనసాగుతున్నాయి. అంటే గతంలో రేషన్ బియ్యం అంటే ఏదైతే ఆ దొడ్డు బియ్యం పంపిణీకి సంబంధించి కొన్ని అక్రమాలు చేసుకున్న నేపథ్యంలో తాజాగా కేంద్ర ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ, అంటే దీనికి సంబంధించి రేషన్ సన్న బియ్యం పథకాన్ని పట్ల కూడా కొన్ని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఈ రేషన్ బియ్యం సన్న బియ్యానికి సంబంధించిన పంపిణీపై మనతో పాటు మాట్లాడేందుకు వామపక్ష పార్టీ నేతలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే దీనికి సంబంధించి గతంలో దొడ్డు బియ్యం పంపిణీ అంటే లబ్ధిదారులకు ఎవరికైతే రేషన్ కార్డు లబ్ధిదారులకు ఉచితంగా రేషన్ బియ్యం పంపిణీ జరిగింది. అయితే ప్రతి ఏదైతే 8 రూపాయల నుంచి 10 రూపాయలు కూడా డీలర్లు అమ్మి సొమ్ము చేసుకున్న ఘటన, అంటే తెలంగాణ వ్యాప్తంగా కూడా రేషన్ బియ్యం పక్కదారి పట్టిన ఘటన ఉంది. అంటే గతంలో చూస్తే ఆంధ్ర డిప్యూటీ సీఎం ఒక షిప్ సీజ్ చేసిన అనంతరం కూడా అక్కడ దాదాపు కూడా తెలంగాణ ప్రాంతం నుంచి ఎక్కువగా రేషన్ బియ్యం నిల్వలు గుర్తించినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఇప్పుడు సన్న బియ్యం పంపిణీ జరుగుతుంది కదా, దీనిపై కూడా విమర్శలు వ్యక్తున్నాయి. దాదాపు 20 నుంచి 25 రూపాయలు మార్కెట్లో అక్రమంగా చలామణి అవుతున్నట్టు కూడా తెలుస్తుంది. దీనిపై మీ స్పందన?
బిలో పావర్టీ లైన్ కింద ప్రభుత్వాలు రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అది ఒక వ్యక్తికి 6 కిలోల చొప్పున, అట్లాగే అంత్యోదయ కార్డులకు సంబంధించి, ఇతరత్రా కార్డులకు సంబంధించింది బీపీఎల్ లోబడి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రేషన్ బియ్యాన్ని సరఫరా చేయాలని చెప్పి ప్రభుత్వం తలంచింది. అందుకు తగ్గట్టుగా కూడా ప్రతి నెలలో కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దొడ్డు బియ్యానికి సంబంధించి గతంలో రైస్ మిల్లులో కొన్నటువంటి పరిస్థితి, అట్లాగే గ్రామాల్లో పట్టణాల్లో ఇల్లులు తిరిగి రేషన్ బియ్యం కొంటామని చెప్పేసి మరీ తిరిగి 10 నుంచి 15 రూపాయలు కొనుగోలు చేసి మధ్యవర్తిత్వం ద్వారా వాటిని తరలించినటువంటి పరిస్థితి ఉంది. అవి అంతర్జాతీయంగా కూడా పోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ మధ్యకాలంలో కాకినాడ పోర్టులో పెద్ద ఎత్తున తెలంగాణ దొడ్డు బియ్యం దొరికినాయని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వార్తలు కూడా వచ్చినాయి. అంటే తెలంగాణ నుంచి వెళ్ళి అంతర్జాతీయంగా దొడ్డు బియ్యం సరఫరా అవుతున్నాయి, అంటే పేదలు తినేటువంటి బియ్యం ఎందుకు సరఫరా అవుతున్నాయి అని చెప్పేసి ఇప్పటికైనా సివిల్ సప్లై అధికారులు గుర్తించాల్సిన అవసరం. అందుకు తగ్గట్టుగా వాళ్ళ కార్యాచరణ లేకుండా, శాస్త్రీయంగా ఆలోచించకుండా, బీపీఎల్ను గుర్తించకుండా, అసలు సంక్షేమ పథకాలకు ప్రతిదానికి ముడిపెట్టేటువంటి రేషన్ కార్డే అనర్హులకు పెద్ద ఎత్తున ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కొత్తగా కార్డులు ఇచ్చేటువంటి పరిస్థితి, కుటుంబాలు వేరేనని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డులు ఇస్తారు. ఈ కొత్త రేషన్ కార్డులలో కూడా అనేక అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. కింది స్థాయి వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకొని రేషన్ కార్డులు ఇస్తున్నారని చెప్పేసి వస్తున్నది. అసలు ధనవంతులకే పెద్ద ఎత్తున రేషన్ కార్డులు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఒక శాస్త్రీయబద్ధంగా అర్హులకే రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్లాగే ఇప్పుడు మళ్ళా కొత్తగా 3 నెలలకు సరిపడా సన్నబియ్యం పంపిణీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ పంపిణీ చేసిన క్రమంలో కూడా రేషన్ డీలర్లే వాళ్ళ దగ్గర ఉండి తమ్మ వేసిన తర్వాత తినని వాళ్ళు అంటే అనర్హులు వాళ్ళు ఏం చేసుకుంటారు కాబట్టి ఇచ్చిపోతున్నటువంటి పరిస్థితి. 20 నుంచి 25 రూపాయలకు వాళ్ళు కొనుగోలు చేసి వాటిని మళ్ళీ ఏదైతే రైస్ మిల్లకు పంపిస్తున్నారు వాటినే మళ్ళీ వాళ్ళు లెవి పెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ బియ్యాన్నే మళ్ళీ తిరిగి అదే ప్రభుత్వానికి అప్పచెప్పేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీంతో ప్రజల కష్టాలకు సంబంధించి, ప్రజలు కట్టే ట్యాక్స్లకు సంబంధించిన కూడా ఇందులో దాగి ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి అర్హులైనటువంటి వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి, అంతేకాదు రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా సివిల్ సప్లై అధికారులు ఎందుకున్నట్టు, సివిల్ సప్లై అధికారుల పర్యవేక్షణ మొత్తం కూడా లోపించింది. అసలు వాళ్ళు రేషన్ డీలర్ల దగ్గరికి పోలేని పరిస్థితి ఉన్నది. రేషన్ డీలర్ల ఇష్టారాజ్యం అవుతున్నది. రేషన్ డీలర్లు తంబేసుకున్న తర్వాత వాళ్ళు ఇష్టారాజ్యం ఇచ్చిందే ఇచ్చినట్టు, లేకపోతే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు నడిచేటువంటి పరిస్థితి ఉంది. ఓ వేలాపాల లేనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. కాబట్టి దీని అంతటిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. పక్కదారి పట్టకుండా పేదల బియ్యాన్ని బొక్కేటువంటి రైస్ మిల్లర్లను ఆటగట్టించాల్సిన అవసరం ఉంది. గతంలో అనేకమైనటువంటి 6A కేసులు అయినాయి, అయినప్పుడు కూడా మళ్ళీ వాళ్ళకే లెవీ రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి, CMR కేటాయించినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి అట్లాంటి వాళ్ళందరూ కూడా బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి. ఆ రకంగా పక్కదారి పట్టకుండా చూడాల్సిన అవసరం ఉందని మేము భావిస్తున్నాం.
మీరు అన్నట్టుగా కూడా రేషన్ డీలర్లు ఎవరైతే కొంతమంది రేషన్ డీలర్లు ఈ అక్రమ బియ్యాన్ని అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. అంటే బియ్యం స్టాక్ ఉన్నప్పటికీ కూడా ఈ సన్న బియ్యం సరఫరా విషయంలో మాత్రం ఆ వేలపాల పాటించకుండా ఏదైతే లబ్ధిదారులకు రేషన్ బియ్యాన్ని కేటాయించకుండా వాళ్ళు కొంత గందరగోళ పరిస్థితి అయితే నెలకొంది. అంటే భారీ సంఖ్యలో కూడా ఏదైతే వినియోగదారులు కూడా లైన్లో వేచి ఉన్నప్పటికీ కూడా అంటే ఆ బియ్యం తమకు వస్తుందో రాదంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ చాలా మట్టుకు పెద్ద ఎత్తున బారులు తీరిన పరిస్థితి. వీళ్ళేమో రేషన్ విక్రయదారులు మాత్రం కొంతమంది ఈ అక్రమాలకు ఏదైతే దీనికి సంబంధించి బియ్యం స్టాక్ లేదంటూ నో బోర్డ్ నో స్టాక్ బోర్డులు కూడా అంటే దాన్ని అక్రమంగా అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు అనుకోవచ్చా?
100కి 100 రూపాయలు అదే జరుగుతూ ఉంది.
వీళ్ళు ఎవరైతే ఉన్నారో 1-2 సార్లు పోయి తీసుకుందాం అని పోతే అక్కడ లైన్ ఉంటుంది, మళ్ళీ వస్తుండ్రు, మళ్ళీ పోతుండ్రు, మళ్ళీ వస్తుండ్రు. వాళ్ళు కాస్త లోపల రేషన్ డీలర్ దగ్గరికి పోయిన తర్వాత తంబేసే కాడి ఇస్తావా తీసుకుంటావా అనే మాట వస్తున్నది. ఈ ఇచ్చుడేం తీసుకోవడం ఏందని ప్రశ్నిస్తే అసలు ఇచ్చుడు అంటే మాకు 20 రూపాయలు 25 రూపాయలకు ఇచ్చిపోతావా లేకపోతే పట్టుకొని పోతావా అనే పరిస్థితి ఉన్నది. ఇది ప్రతి చోట ప్రతి రేషన్ డీలర్ అడుగుతున్నటువంటి ఇస్తావా తీసుకుంటావా అనే కోడ్లో వీళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి దీని మీద కూడా విచారణ చేయాలి. రేషన్ డీలర్లు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతున్నారు కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం.
మీరు చెప్పండి, అంటే దాదాపు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రేషన్ కార్డు లబ్ధిదారులు అంటే అనర్హులకు కూడా రేషన్ కార్డులు ఉన్నట్టుగా కూడా చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వ్యక్తం చేస్తున్నాయి. అంటే సంక్షేమ పథకాలు ఎవరైతే నిరుపేదలకు అర్హులకు అందాల్సి ఉంటుందో ఆ పక్కదారి పడుతున్న పరిస్థితి కూడా, అంటే ప్రభుత్వం ప్రతి దానికి కూడా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటుంది కదా, అంటే ఇలాంటి అక్రమాలకు చెక్ పెట్టాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ప్రధానంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఉన్నటువంటి రేషన్ కార్డులు దాదాపు ఉన్న కుటుంబాలకు సరిసమానంగా ఉన్నాయి. అంటే తెల్ల రేషన్ కార్డులు గతంలో వారికి భూమి ఉన్నా కారు ఉన్నా కానీ ఇవ్వద్దనే చెప్పి ఒక నిబంధన ఉండేది. కానీ అది ఏమీ లేకుండా ఇష్టం వచ్చినట్లు ఈరోజు రేషన్ కార్డులు ఇవ్వడం వల్ల ఈ రేషన్ కార్డులు అనేటివి ఎవరికి పడితే వారికి ఇచ్చారు. అంటే డబ్బులు తీసుకుని అప్పుడున్నటువంటి అధికారులు ఇష్టం వచ్చినటువంటి కోట్ల రూపాయలు ఉండి రైస్ మిల్లులు ఉండి పెద్ద పెద్ద కార్లు 4-5 కార్లు ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఈరోజు వైట్ రేషన్ కార్డు ఉంది. వెంటనే దీన్ని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చాలా ప్రక్షాళన చేస్తా ఉన్నారు వ్యవస్థలు. దీన్ని కూడా ప్రక్షాళన చేస్తే అసలైనటువంటి నిరుపేదలైనటువంటి వాళ్ళకు ఇంకా ఎక్కువ పథకాలు అందించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 9 రకాల వస్తువులు నూనె, ఉప్పు, పప్పులతో సహా మనకు ఇచ్చారు. ఇప్పుడు కూడా మనం ఈ అనర్హులను తొలగిస్తే ఇందులో పేదవాళ్ళకి ఇంకా కొంచెం ఉప్పులు, పప్పులు, ఇంకా అనేక రకాల నూనె గిట్ల ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ వైపున ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మొన్న ఇచ్చినటువంటి బియ్యాన్ని కూడా 3 సార్లు తంబేయించడం, ఓసారి ఆ నెట్ పని చేయకపోవడం, ఈ రకంగా ఇబ్బంది పడ్డారు. మళ్ళీ లైన్లు అంటే ప్రజలకు అవగాహన కల్పించడంలో సివిల్ సప్లై అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. సివిల్ సప్లై అధికారులు మొత్తం అవినీతికి పాల్పడతా ఉన్నారు. ఈ రోజు రేషన్ బియ్యానికి సంబంధించి కోటా కూడా సరిగా కేటాయించలేనటువంటి దుస్థితి మనం ఉంది. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మనం రేషన్ కార్డుల పంపిణీ ద్వారా మనం బియ్యం పంపిణీ చేస్తున్నటువంటి వ్యవస్థ కూడా ఒక ప్రణాళిక లేకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించడం వల్ల ఈ రోజు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వెంటనే భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా చూడాలి. అదేవిధంగా గతంలో కూడా దొడ్డి బియ్యాన్ని అమ్ముకున్నటువంటి సందర్భాల్ని చాలా మంది అమ్మారు. దాన్ని పీడీ యాక్టులు పెట్టారు. ఇక్కడ మహారాష్ట్ర అవతల సిరోంచకాడ ఒక గోదాం ఏర్పాటు చేసుకుని కొన్ని కోట్ల రూపాయల బియ్యాన్ని నెల నెల కోట్ల రూపాయలు సంపాదించినా కానీ అప్పుడున్నటువంటి మంత్రులు పట్టించుకోలేదు, గత ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతోటి సన్న బియ్యం ఇస్తా ఉంది. ఈ సన్న బియ్యం ఇవ్వడం ద్వారా ఎంతో మంది పేద ప్రజలైతే తింటా ఉన్నారు. కానీ చాలా మటుకు కొంచెం ఉన్నత వర్గాలే ఈ రోజు రేషన్ కార్డు రేషన్ డీలర్లకు ఇస్తా ఉన్నారు. రేషన్ డీలర్లు వాళ్ళ దగ్గర 20 నుంచో 25 రూపాయలకు కొనుక్కొని వాళ్ళు మళ్ళీ 35 రూపాయలు 40 రూపాయలకు ఇదే గవర్నమెంట్ కు అప్పచెప్పేటువంటి పరిస్థితి నడుస్తా ఉంది. కాబట్టి దీనిపై వెంటనే ప్రక్షాళన చేయాలి. సివిల్ శాఖ మంత్రి కూడా దీనిపై తిరిగితే ప్రజలలో తిరిగితే ఈ యొక్క సమస్య తెలుస్తుంది. అదేవిధంగా అనర్హుల రేషన్ కార్డులు వెంటనే తొలగిస్తే అర్హులకు లబ్ధి చెందే అటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వైపున ప్రభుత్వం ఆలోచించాలని కోరుతా ఉన్నాను.
అంటే మీరు అన్నట్టుగా కూడా ఏదైతే గతంలో రేషన్ బియ్యం పీడిఎస్ సంబంధించి అక్రమంగా తరలిస్తున్న ఆ వాహనాలను కూడా ఎన్నో వందల సంఖ్యలో కూడా పట్టుకున్న పరిస్థితులు ఉన్నాయి. అంటే ఎంత చేసినప్పటికీ కూడా అంటే రైస్ మిల్లర్ల పాత్ర కూడా ఈ రేషన్ అక్రమ సరఫరాలో కూడా పాత్ర ఉన్నట్టుగా కూడా గుర్తించారు. అంటే ఈ అక్రమ రవాణాను అడ్డుకట్ట వేయడానికి ఎలా చేస్తే బాగుంటుంది?
గతంలో కూడా ఈ రేషన్ బియ్యానికి సంబంధించి karimnagar నగరానికి చెందినటువంటి ఒక వ్యక్తి రేషన్ బియ్యానికి సంబంధించి కొనుగోలు చేసి రైస్ మిల్లు నాయకునిగా పనిచేసినటువంటి వ్యక్తి ఇది ఒక వ్యవస్థ నడిపించాడు. నడిపించినా కానీ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో చలనం లేదు, అసలు ఏం చేయలేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అలాంటి వ్యక్తుల పట్ల నిఘా వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రభుత్వ పరంగా గతంలో అన్ని రకాల కేసులు చేశారు, అది చేశారు, ఏముంది ఫైన్లు కడుతున్నారు, ఏదో బయటకు వస్తా ఉన్నారు. ఆ రకంగా లేకుండా కఠినమైనటువంటి శిక్షలు వేస్తే ఈ యొక్క సన్న బియ్యం అక్రమ మార్గం పోకుండా ఉంటది. అదే విధంగా ఈ యొక్క అక్రమ రేషన్ కార్డుదారులను తొలగిస్తే కూడా ఆ రకంగా అవుతుందని చెప్పి అభిప్రాయపడుతున్నాను.
Thank you. మొత్తంగా చూసుకున్నట్టయితే జిల్లాలో అక్రమంగా అంటే లబ్ధి పొందుతున్న వారెందరూ కూడా ఉన్నారు. ఈ రేషన్ కార్డుల ఏరివేతకు సంబంధించి అంటే ప్రత్యేకంగా ఒక నిఘా పెట్టి ఏదైతే పౌర సరఫరాల శాఖ ప్రత్యేక నిఘా పెంచి అర్హులైన వారికి మాత్రమే ఈ రేషన్ కార్డులను కేటాయించాలి, అనర్హుల జాబితా నుండి తొలగించాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇకపై రేషన్ బియ్యానికి సంబంధించి కూడా అక్రమంగా అమ్మి సొమ్ము చేసుకుంటున్న ఘటనలు అయితే చేసుకున్నాయి. ఇలాంటి వాటిని అరికట్టి కేవలం లబ్ధిదారులకు మాత్రమే అందించాల్సిన సంక్షేమ పథకాలు పక్కదారిన పడుతున్నాయంటూ కూడా వారు ఆరోపిస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవంత్, శ్రీకాంత్, SWETHA TV, Karimnagar.